Good morning students, నేను మీ Miryala Raju, senior history faculty. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండేటటువంటి నిరుద్యోగ మిత్రులకు శుభాభినందనలు తెలుపుకుంటూ, ప్రియమైన విద్యార్థులారా, మనము గతంలో కూడా Sangamithra Academy అనేది గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 లాంటి పోటీ పరీక్షలను దృష్టిలో ఉంచుకొని గ్రూప్స్ కోచింగ్ సెంటర్ను Sangamithra Academy ని మన దిల్సుఖ్ నగర్లో ప్రారంభించడం జరిగింది. కాబట్టి రాష్ట్రంలోని టీజీపీఎస్సి తరపున త్వరలో నోటిఫికేషన్లు రాబోతున్నాయి. గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లు భర్తీ చేస్తూ తొందరలో మనకు నూతన నోటిఫికేషన్లు వచ్చే అవకాశం అనేది ఉంది. కాబట్టి నిరుద్యోగులందరికీ నేను ఒక విజ్ఞప్తి ఏం చేస్తున్నంటే, విద్యార్థులారా, మనము నోటిఫికేషన్ వచ్చేటప్పటి వరకు వెయిట్ చేయకుండా నోటిఫికేషన్ వచ్చే నాటికే మనము చదివి కోచింగ్ తీసుకొని ఉండాలి. కాబట్టి దాని ఉద్దేశంతో రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉండేటటువంటి నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా మన పేద గ్రామీణ నిరుద్యోగ విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని అతి తక్కువ ఫీజుతో Sangamithra Academy ని దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ దగ్గరలో మనం ప్రారంభించడం జరిగింది. కాబట్టి విద్యార్థులారా, నోటిఫికేషన్లు త్వరలో రాబోతున్నాయి. సో నాకు తెలిసి 22,000 సుమారు ఈ ఫిగర్తో నోటిఫికేషన్లు రెడీగా ఉన్నాయి ప్రభుత్వం దగ్గర అని వారే చెప్పడం జరిగింది. కానీ నాకు తెలిసి భవిష్యత్తులో సంక్రాంతి లోపు ఈ గ్రూప్స్కు సంబంధించి కూడా పూర్తిగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 లాంటి పోటీ పరీక్షలకు టీజీపీఎస్సి నోటిఫికేషన్లు వదిలే అవకాశం ఉంది. కాబట్టి ఇది మన గ్రామీణ పేద నిరుద్యోగ విద్యార్థులకు, ప్రభుత్వ ఉద్యోగంగా మారాలనుకునే వారికి, ప్రభుత్వ ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యంగా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ దృష్టిలో పెట్టుకొని Sangamithra Academy ని ప్రారంభించడం జరిగింది. కాబట్టి విద్యార్థులారా, మరి ఒకటి చక్కటి ప్రణాళికతో ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించడం ఎలా, ఒక పేద విద్యార్థి పేదరికముతో ప్రభుత్వ ఉద్యోగానికి దూరం కాకుండా ఉండకూడదు అనే కాన్సెప్ట్తో ఒక తల్లిదండ్రులు తన బిడ్డలను ఏ విధంగా నమ్మకంతో వాళ్ళ దగ్గర ఇంటి దగ్గర ఉంచుకుంటే నా బిడ్డ ఎదిగి ఎంత పెద్ద గొప్పవాడైతే తల్లిదండ్రులు అంత ఆనందిస్తారో, నేను కూడా ఈ Sangamithra Academy ని అదే ఉద్దేశంతో ప్రారంభించాను. మరి రాష్ట్రంలో ఉండేటటువంటి నిరుద్యోగులందరూ కూడా లేదా చదువుతున్న విద్యార్థులు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. కాబట్టి నేను ఒక తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఏ ఉద్దేశంతో, ఏ ఆలోచనతో, ఏ నమ్మకంతో, ఏ భరోసాతో నా దగ్గరికి పంపిస్తున్నారో వాళ్ళను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా మార్చటమే నా లక్ష్యం. కాబట్టి నేను ఒక ప్లాన్, ఒక 6 నెలలు పైచీలకు ప్రణాళిక వేసిన. ఆగస్టు 3వ తేదీన మన దిల్సుఖ్ నగర్లో రాష్ట్ర స్థాయి అధ్యాపక బృందం చేత నేను ఒక demo class free awareness program groups మీద ఏర్పాటు చేశాను. దీనికి 20 సంవత్సరాల పైచీలకు ఉండేటటువంటి అనుభవంతో ఉన్న అధ్యాపక బృందం హాజరై మీకు కొన్ని సలహాలు, సూచనలు, మెలకువలు తెలుపుతారు. అదేవిధంగా మరి ఆగస్టు 7 నుంచి ఒక నూతన బ్యాచ్ని ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంకి సంబంధించి నేను ఏర్పాటు చేస్తున్నాను. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. డబ్బులు అనేటివి క్రైటీరియా కాదు. నీకున్న పేదరికం పోవాలా వద్దా, నీకున్నటువంటి దరిద్రం పోవాలా వద్దా, నీకుండేటటువంటి ఆలోచనను నీవు మంచి మార్గంలో నడిపిస్తూ ఒక ముఖ్యమైన దేశ పౌరునిగా లేదా ప్రభుత్వ సర్వెంట్గా నీవు ఉండాలా లేదా అనేది నీ ఆలోచనలో ఉండాలి. కాబట్టి డబ్బులు ఇవ్వాలంటే రేపు పోతాయి, కానీ ఒక్కసారి నువ్వు ప్రభుత్వ ఉద్యోగంతో మారిస్తే నీ కుటుంబ దరిద్రం పోతుంది. వచ్చే తరతరాలు నీ మీద ఆధారపడి వాళ్ళ భవిష్యత్తు నిర్మాణం అనేది జరుగుతుంది. ఒక్కసారి పోరాడు, పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప. కాబట్టి దానికి తోడు మన Sangamithra Academy ఉంది మీకు. మీరు ఆందోళన చెందకండి, బాధపడొద్దు, నేను భరోసా ఇస్తా. ఒక ప్రణాళికను నేను తయారు చేసిన ఒక మంచి టీంతో, ఒక అనుభవం లెక్చరర్లతో ఆ ప్రణాళికలో మీరు కూడా మాకు తోడైతే ఈ ప్రణాళికను ఏ పుస్తకాలు చదవాలి, ఎలా చదవాలి, కోచింగ్ ఎలా ఉండాలి, ప్రాక్టీస్ ఎలా చేయాలి, బిట్స్ యొక్క ట్రెండ్ ఎలా వస్తుంది గతం నుండి, ఇవన్నీ డెమో క్లాస్లో మీకు మేము చెప్తాం. తర్వాత ఆచరణకు వచ్చేటప్పుడు క్లాస్ ఎప్పుడైతే ప్రారంభమైందో పూర్తిగా మనకు టెస్టులు ప్రతి ముఖ్యమైనటువంటి ప్రతి టాపిక్ మీద ఎగ్జామ్ పెట్టడం, దాని మీద ఎక్స్ప్లెయిన్ చేయటం, వీకెండ్ గ్రాండ్ టెస్ట్ పెట్టడం, దాని మీద ఎక్స్ప్లెయిన్ చేయటం. కోచింగ్ మొత్తం పూర్తయిన తర్వాత మొత్తం సిలబస్ మీద, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ 2లో 4 పేపర్లు ఉన్నాయి, 4 పేపర్ల మీద ఒక్కొక్క పేపర్ మీద మళ్ళీ గ్రాండ్ టెస్ట్ పెట్టడం. దీనివల్ల ఒక రాయి శిల్పి చెక్కితే ఎలా దేవతగా లేదా దేవునిగా మారుతుందో, ఒక విద్యార్థి ఇక్కడికి వస్తే ఆ రకంగా మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగంగా తీర్చి పంపుతుంది అన్న ఉద్దేశంతో నాకు ఏ రకమైనటువంటి ఆలోచన లేవు, మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగస్తులుగా మార్చడమే తప్ప. కాబట్టి ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ప్రొవైడ్ చేయని క్వాలిటీ ఎడ్యుకేషన్ నేను ఇస్తూ అప్ టు డేటు ఏదైతే కొంతమంది నెగటివ్ ఆలోచనలో ఉంటారు ఆ విద్యార్థులు కూడా మనం ఎంకరేజ్మెంట్ ప్రోత్సహిస్తూ క్లాసులు తీసుకుంటూ ఇన్స్పిరేషన్గా వాళ్ళని తీర్చిదిద్దుతూ, ఆవేశం ఆలోచన అంటే ఆవేశం కాదు పనికిరాదు, ఆలోచనతో పనిచేయాలి. పాజిటివ్ థాట్స్ను మీలో నేను తీసుకొస్తూ అదేవిధంగా మీతో పాటు మీకు ఉండేటటువంటి విద్యార్థి బృందంతో నేను కలిసి అడుగులేస్తూ ఒక మంచి ఆలోచనలతో ఒక 6 నెలలు మీరు కోచింగ్ తీసుకోండి. 6 నెలలు చక్కటి ప్రణాళికతో ముందుకు పోదాం. ఎగ్జాములు రాయండి, గ్రాండ్ టెస్ట్ రాయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తా. సక్సెస్ ఎందుకు రాదో చూద్దాం. సక్సెస్ 100% వస్తుంది. సక్సెస్ రావాలంటే ఫస్ట్ నీ ఆలోచన మార్చుకో, నీ దృష్టి మార్చుకో, నీ ఆలోచన మార్చుకో, నీ దారి మార్చుకో, నీ దారి మార్చుకో. మా దారింటారా మీకు భరోసా ఇస్తాం. గ్రూప్ 2 అనేది పెద్ద ఉద్యోగం కాదు.
గ్రూప్ 1 అనేది పెద్ద ఉద్యోగం కాదు, కానీ అది సాధించే మార్గం కరెక్ట్ అయినప్పుడు, నువ్వు సాధించే తత్వం నీలో ఉన్నప్పుడు దానికి Sangamithra Academy తోడు ఉంటుంది. ఎందుకు ప్రభుత్వ ఉద్యోగం రాదో ఛాలెంజ్ చేసి చెప్తున్నా మీకు తెలంగాణ విద్యార్థులారా, నిరుద్యోగులారా, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఒక్కసారి మాతో అడిగేయండి, దాని సక్సెస్ మంత్రం ఏందో నేను నేర్పిస్తాను అందరికి చెప్తూ, ఆగస్టు 3 మళ్ళీ మర్చిపోవద్దు, ఆగస్టు 3 ఉదయం 9:30 గంటలకు ఇక్కడ మన అకాడమీలో దృష్టాల్లో ఉండండి. ఫోన్ నెంబర్లో మీకు డీటెయిల్స్ పెడతా. If any doubts for any person please contact me. Thank you all of you. రాష్ట్ర విద్యార్థులకు నమస్తే.